అందరికీ షలోం. ప్రార్థన. ప్రేమమయుడా, కరుణామయుడా, అద్వితీయ తండ్రి, ఆశ్చర్యకరుడా, మేఘారూఢుడై వచ్చుచున్న తండ్రి, అల్ఫయో మేఘన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించగలిగే మనసును మాకు అనుగ్రహించి తండ్రి, మీరు మాతో మాట్లాడుచున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు మాట్లాడిన రీతిగా, మాకు బోధించిన రీతిగా మేము నడుచుకున్నట్లుగా మనం బలపరుస్తూ స్థిరపరుస్తూ ఉన్నది విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బండలాంటిది నాదు మొండి హృదయం, ఎండిపోయిన నాదు పాత జీవితం. బండలాంటిది నాదు మొండి హృదయం, ఎండిపోయిన నాదు పాత జీవితం. మార్చితివి నీ స్వాస్థ్యముగా, మార్చితివి నీ స్వాస్థ్యముగా, ఇచ్చినవు కొత్త జీవితం, ఇచ్చినవు కొత్త జీవితం. ఎంత కృపామయుడవు యెషువా, నిన్ను చూసి నన్ను మరిచిపోయినానయ్యా. ఎంత కృపామయుడవు యెషువా, ప్రేమ చూపి నన్ను బ్రతికించినవయ్యా. నలిగితివి వేసారితివి, నలిగితివి వేసారితివి, నాకై ప్రాణము నీచితివి, నాకై ప్రాణము నీచితివి. సమూయేలు గ్రంథము 19వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. సౌలు అతని సేవకులందరితోనూ కుమారుడైన యోనాతానుతోనూ దావీదుని చంపవలసినదిగా కోరుతున్నాడు, చెప్పి ఉన్నాడు. మరి ప్రాణ స్నేహితుడైన దావీదుని తన తండ్రి, రాజుగా ఉన్న తండ్రి చంపాలని తెలిసినప్పుడు యోనాతాను ఆ విషయం దావీదుకు చెప్పి తన యొక్క చేనిలో అతన్ని పెట్టి, నీ యొక్క ప్రణాళిక నీ మీద మా నాన్న ఏం చేయాలనుకుంటున్నాడో నేను తెలుసుకొని నీకు చెప్తాను, అప్పటి వరకు ఈ చేనులో ఉండు అని సౌలు దగ్గరికి వెళ్ళి, రాజా, నిరపరాధి అయిన దావీదుని ప్రాణం ఎందుకు తీయదలుచుకున్నావు? అతడు వలనే కదా మనకు రక్షణ కలిగినది. ఫిలిష్తీయుడైన గొలియాతును చంపింది అతని వల్లే అతనే కదా. మరి ఎందుకని తండ్రి ఎదుట, అదోనాయి వారి ఎదుట నిరపరాధిని చంపి నీవు పాపమని శాపాన్ని కొని తెచ్చుకుంటావు అని తెలియజేసినప్పుడు యోనాతానుకు మాట ఇస్తాడు సౌలు, నేను దావీదు యొక్క ప్రాణము తీయను అని. ఆ ప్రాణము తీయను అని మాట తీసుకున్న తర్వాత దావీదుని సౌలు యొద్దకు తీసుకురాగా అందరూ కలిసి ఉండి యుద్ధం చేసి యుద్ధంలో అనేకుల ఫిలిష్తీయులను హతం చేసి తిరిగి ఒక దగ్గరకు వచ్చినప్పుడు దావీదుని చంపగోరి సౌలు మీదకి దురాత్మ రాగా దావీదుని చంపగోరిన సౌలు తన దగ్గర ఉన్న ఈటెని విసరగా దావీదు తప్పించుకుంటాడు. వెళ్ళి గోడకు కూర్చుకున్నట్లుగా ఈ అధ్యయనం మనం చూస్తున్నాం. అయినప్పటికీ అక్కడి నుంచి పారిపోయిన దావీదుని ఇంటి దగ్గర ఉన్నాడని దూతలను పంపగా మీకాలు దూతల నుంచి రక్షించి కిటికీ గుండా దావీదుని పారిపో చేస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, శూరుడు అయినప్పటికీ ప్రక్కనున్నటువంటి రాజే చంపగోరినప్పుడు దావీదు ఏమి చేయలేక మరి సమూయేలు దగ్గరికి పారిపోయినట్లుగా మన అధ్యాయంలో గమనించగలం. ఆ విధంగా పారిపోయి జరిగినదంతా కూడా సమూయేలుకు చెప్పగా సమూయేలు దగ్గర తీసుకుని రామాలో అక్కడ సువార్త ప్రకటన చేసినట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఈ మాట సౌలు విని దూతలను పంపగా ఆ యొక్క రామాను ప్రదేశంలోనికి వచ్చినటువంటి దూతలు వారు కూడా ప్రకటింప మొదలు పెడతారు. ఎందుకనంటే అదోనై వారి ఆత్మ ఆ ప్రాంతంలో ఉన్నందున ఆ దూతలు కూడా సువార్త ప్రకటింప మొదలు పెడతారు. రెండవసారి కూడా దూతలను పంపినప్పుడు వారు కూడా ప్రకటింప మొదలు పెడతారు. ఆ తర్వాత సౌలు ఆ రామాను ప్రాంతంలో సమూయేలు ఉన్న దావీదు ఉన్న ప్రాంతానికి రాగా సౌలు కూడా సువార్త ప్రకటన చేయటం మనం గమనించగలం. ప్రేమన సహోదరి సహోదరులారా, ఆయన యొక్క సన్నిధానం, ఆయన యొక్క ఆత్మ ప్రభావం ఎక్కడ ఉంటే అక్కడ ఆయన సువార్త ప్రకటింప జరుగుతుందని మనము గమనించగలం.
నీవు నేను సువార్త ప్రకటించే వారిలో ఉన్నామంటే మన తండ్రి యొక్క ఆత్మ, అదోనై వారి యొక్క ఆత్మ మనలో ఉన్నది. అక్కడ సమూయేలు మీద ఉన్నది, దావీదు మీద ఉన్నది, సౌలు పంపినట్టు దూతల మీదకు వచ్చినది, రెండవసారి పంపినటువంటి దూతల మీదకి వచ్చినది, చివరికి సౌలు మీదకి వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అలాంటి ఆత్మను మనం పొందుకొని అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండులాగున మన జీవితములను తండ్రి మలుచుకునుగాక. ఆమేన్.